స్కంద పూర్వజాయ నమః. ఓం మహాగణాధిపతే నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాన్ని సమర్పయామి. ధూపం ఆగ్రాపయామి. అగరవత్తిని వెలిగించాలి. సరే చూపి ధూపం ఆగ్రహ ఆగ్రహ దీపం అగరవత్తిని వెలిగించావు. దీపం దర్శామి, దీపాన్ని చూపించు. ధియో యో న ప్రచోదయాత్. సత్యం త్వయా పరిశించామి. అమృతమస్తు అమృతోపస్థ రణమపి రణమపి అని చెప్పి నైవేద్యంపై చుట్టూ నీటిని తిప్పి నైవేద్యం నీటిని అభి ప్రసీద ప్రసీద ప్రసీద. ఆవాహనం, స్వామివారిని పిలవటం, స్వామివారు వచ్చినట్లుగా భావించటం, పువ్వులు అక్షంతలు చేతితో పట్టుకుని గణాధిపతికి ఆసనం చూపుతూ నమస్కరించి ఈ కింది శ్లోకాన్ని చదివిన తర్వాత ఆయన పాదాల వద్ద ఉంచాలట. ఆత్రాగచ్చ జగద్వంద్య స్వరార్చితార్చితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్భవ శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆవాహయామి. ధూపమా ధూపమాఘ్రాపయామి. దీపం కర్పూర దీపాన్ని కానీ నేతి దీపాన్ని కానీ కుడి చేతితో భగవంతుని చూపాలి. సాధ్యం త్రివర్తిత సంయుక్తం వైఘ్నినాద్యోతితం మాయా గృహాణ మంగళం దీపం ఈశపుత్ర నమోస్తుతే. శ్రీ సిద్ధి బుద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః. దీపం సమర్పయామి దర్శయామి. దీపం దర్శి త్రివరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పుష్పంతో నీటిని పాదాల చుట్టూ తిప్పాలి. ఓం సత్యం తర్ సత్యం సమర్పయామి. తాంబూలం పూగీఫల సమాయుక్తం నాగవల్లి దైళ దైళర్జ్యం దైళయుతం కర్పూర చూర్ణ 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 సంయుక్తం తాంబూల వరపబుజ్జై వామహస్తమన్ మెండుగ మ్రోయి గజ్జలన్ మెల్లని చూపుల మందహాసమున్ కొండకు జో కొండకు గుజ్జ రూపమా కోరిన విద్యలకెల్లనొజ్జయ్యై ఉండడి పార్వతీ తనయా ఓయి గణాధిప ముఖ్యదన్ తొలిత నవిగ్రస్త నవిఘ్నమస్తు మనస్తు ఉజ్జటి నందన నీకు ముర్కెదన్ ఫలితము సేయుమయ్య నిన్ను ప్రార్థన చేసెద ఏకదంత నా వలపటి చేతి గంటమున వ్రాకొనెప్పుడు బాయకుండుమి తలపున నిన్ను వేడద దేవగణాధిప లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే హేరంబుని తలచితి నా విఘ్నములు తొలగొట కొరకున్.
అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానుభ్రాలు చెరకు రసంబున్ నిటలాక్ష అగ్రసతరముగా విందు సేతు ప్రార్థింతుమని స్తుతించి మార్గం తెలియక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి ప్రార్థించి తన పతి వృత్తాంతము తెలిపి, మహాత్మా, నీకు పూర్వము భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు యొసంగితివి. ఇప్పుడు కూడా ఉపాయాంతరముచే నా పతిని రక్షింపు విలపిస్తుండగా శ్రీహరి పార్వతీదేవిని ఓదార్చి ధైర్యం చెప్పి పంపెను. అంత హరి బ్రహ్మాది దేవతను పిలిపించి పరమేశ్వరుని రప్పించిన ఈ గజాసుర గజ సంహారముకు సంహారముకు గంగిరెద్దు మేళమే సరైనదిగా నిశ్చయించి నందిని గంగిరెద్దుగా ముస్తాబు చేసి బ్రహ్మాది దేవతలందరి చేత తలొక వాద్యము ధరింపజేసి తానును కూడా చెరుగంటలు సన్నాయిలు తీసుకుని గజాసురపురమునకు వెళ్ళి జగన్మోహనంబుగా వాయిద్యాలతో ఆ నందిని ఆడి ఆడిస్తుండగా గజాసురుని విని వారిని తన చెంతకు పిలిపించి.
లంబోదరలకుమికర అంబాసుత అమర వినుత లంబోదరలకుమికర అంబాసుత అమర వినుత సిద్ధచారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదరలకుమికర సకల విద్యా ఆది పూజిత సర్వోత్తమ తే నమో నమో లంబోదరలకుమికర అంబాసుత అమర వినుత లంబోదరలకుమికర.